జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం 6. ఇది శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో భావోద్వేగాలతో కూడినటువంటి పరిస్థితులు మిమ్మల్ని సంకటమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టడానికి అవకాశం ఉంది. కోపం, ఉద్రేకం, కొంతమంది వ్యక్తులతో సమాంతరమైనటువంటి దూరాన్ని పాటించటం మీ దైనందిన జీవితంలో కొన్ని ఇబ్బందులకు కారణమవబోతున్నాయి. వివాహ జీవితం అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి అంశాల్లో అవ్వచ్చు. కోపాన్ని అదుపులో పెట్టుకోకపోతే మాత్రం వృశ్చిక రాశి జాతకులకు సంబంధించినటువంటి అంశాలు సంబంధ బాంధవ్యాలు దెబ్బతినేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇది మానసికంగా తీవ్రమైనటువంటి ఆందోళనకి కారణమవుతుంది. కాబట్టి ఈ అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగుంటాయనో,